ఎంఎన్ఎస్ జిందాబాద్ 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 జిందాబాద్. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని. దేవుడు దయ్యము, దేవుడు దయ్యము, ఆత్మ పునర్జన్మ, ఆత్మ పునర్జన్మ, స్వర్గాలు నరకాలు, మంత్రాలు తంత్రాలు, నమ్మద్దు మూఢనమ్మకాలని, నమ్మద్దు మూఢనమ్మకాలని, నమ్మద్దు దొంగ బాబాలని స్వామీజీలని, నమ్మద్దు దొంగ బాబాలని స్వామీజీలని. జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, ఈరోజు జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్వహించుకోవడం జరిగింది. ఐదారు రాష్ట్రాల్లో నుంచి ఒక తొమ్మిది వందల మంది క్రియాశీలక సభ్యులు, నాయకులు పాల్గొన్నారు. ఒక ఇరవై ఐదు మంది అతిథులు, వక్తలు, వివిధ రంగాల ప్రముఖులు వచ్చి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వేదిక మీద సావిత్రిబాయి పూలే గారి గురించి, సంఘ సంస్కరణ గురించి, విద్య గురించి, అభివృద్ధి గురించి, సమాజం చైతన్యం గురించి ప్రసంగించడం జరిగింది. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కొత్త సంఘం ఒకటిన్నర సంవత్సరాల క్రితం ఏర్పడి వంద జిల్లాల్లో కమిటీలు వేసుకొని క్రమశిక్షణ కలిగిన వ్యక్తులతో ముందుకు సాగుతుంది. ఇది రాజకీయ పార్టీలకు అనుబంధం కాదు, ఏ మతాలకి దేవునికి వ్యతిరేకం కాదు. కేవలం చైతన్యానికి, విజ్ఞానానికి ప్రతిరూపం. రాజ్యాంగాన్ని గౌరవిస్తూ బుద్ధుడు చూపిన శాంతి మార్గంలో చైతన్యం చేయడం కోసం ప్రయత్నిస్తున్న ఒక సంఘం. మా సంఘ సభ్యులు, కార్యకర్తలు తప్పకుండా పుస్తకాలు చదవాలని, వ్యాయామం చేసి ఆరోగ్యంగా ఉండాలని, ఎలాంటి చెడ్డ అలవాట్లు ఉండకూడదని, నేర ప్రవృత్తి కలిగి ఉండకూడదని బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ చూపిన మార్గంలో నడుస్తూ.